హలో అండి అందరికీ. నార్మల్గా దొన్నె బిర్యానీని చిట్టి ముత్యాల రైస్తో అయితే తయారు చేస్తారు. చిట్టి ముత్యాల రైస్ కాకుండా మనం నార్మల్గా ఇంట్లో డైలీ యూజ్ చేసుకునే రైస్తో అయితే దొన్నె బిర్యానీని ఏ విధంగా తయారు చేయాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ బిర్యానీ కోసం నేను ఇక్కడ చూపించేటువంటి కప్పుతో 3 కప్స్ వరకు అయితే రైస్ తీసుకున్నాను. ఈ రైస్ని ఒక 2 నుంచి 3 సార్లు మంచిగా కడిగేసి నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను 750 గ్రామ్స్ వరకు అయితే చికెన్ తీసుకున్నాను. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక కప్పు వరకు పెరుగు, అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే తీసుకొని చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. చికెన్కి ఇదంతా బాగా కలిసేటట్లుగా ఒక 2 నుంచి 3 సార్లు ఇలా మొత్తం కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మనము ఈ చికెన్లోకి ఎటువంటి మసాలాలు కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఇందులోకి 4-5 లవంగాలు, ఇలాచి, అదేవిధంగా దాల్చిన చెక్క, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు తీసుకొని ఒక మీడియం సైజ్ ఆనియన్ని తీసుకొని ఈ విధంగా చీలికల్లా కట్ చేసుకొని దీనిని అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ని ఇక్కడ మనము మరి సన్నగా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ విధంగా కట్ చేసుకొని ఈ ఆనియన్ కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఒక 7-8 పచ్చిమిర్చిని అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనము ఎండుమిర్చి కారం అయితే యూజ్ చేయం కాబట్టి పచ్చిమిర్చిని మనకు రైస్కి తగినట్లుగా వేసుకోవాలి. మన బిర్యానీకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఈ మెంతికూర. ఇక్కడ నేను మెంతికూరను 2 కట్టల వరకు అయితే తీసుకున్నాను. మెంతికూరను కడిగేసి ఈ విధంగా ఆకులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇందులోకి మనము ఒక హాఫ్ కప్పు వరకు పుదీనాను కూడా తీసుకోవాలి. దీంతో పాటుగా కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చితో పాటు మెంతికూర, పుదీనా, కొత్తిమీరను కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ ఆకుల్లో ఉండేటువంటి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా ఫ్రై చేసుకొని దీనిని చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత దీనిని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు మనము రైస్ కోసము ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే తీసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులోకి దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు, అదేవిధంగా అనాస, స్టార్ ఫ్లవర్, ఈ విధంగా మసాలా దినుసులన్నీ యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ సాజీరా కూడా యాడ్ చేసుకొని 1 లేదా 2 బిర్యానీ ఆకులను కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ను మనము బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది తొందరగా బ్రౌన్ కలర్ రావాలంటే మనము ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటే ఆనియన్ అనేది ఈ విధంగా తొందరగా బ్రౌన్ కలర్లోకి వస్తుంది. ఈ విధంగా ఆనియన్ అనేది ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ కూడా యాడ్ చేసుకోవాలి.
ఈ విధంగా చికెన్ మొత్తాన్ని మనము ఈ విధంగా బౌల్లోకి తీసేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా స్టీల్ బౌల్లో కనుక చేస్తున్నట్లయితే కొంచెం మీడియం ఫ్లేవర్లో అయితే పెట్టుకొని చేసుకోవాలి, లేకపోతే చికెన్ అనేది అడుగంటుతుంది. చికెన్ని ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే అల్లం పేస్ట్ను తీసుకొని అది కూడా చికెన్లో కలిసేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అల్లం పేస్ట్ ఇదంతా పచ్చి వాసన పోయిన తర్వాత మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్, అదేవిధంగా మెంతి కూర, పుదీనా, కొత్తిమీర పేస్ట్ను ఈ విధంగా చికెన్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ను మొత్తం చికెన్లో కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ అంతా కూడా ముక్కలకు పట్టేటట్లుగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని మొత్తము కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం ఒకసారి కలిపిన తర్వాత మనము దీనిని ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టి వదిలేయాలి. ఇప్పుడు మనము ఒక మీడియం సైజు టమాటాను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ చికెన్లోకి అయితే తీసుకోవాలి. టమాటా కూడా యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా ఒకసారి కలిపేసుకొని టమాటా కొంచెం మెత్తబడేంత వరకు ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని వదిలేయాలి.
ఇప్పుడు
మనకు చికెన్లోకి కొద్దిగా వాటర్ అనేది వస్తుంది. ఇప్పుడు మనము నానబెట్టి పక్కన పెట్టుకున్నటువంటి రైస్లోని వాటర్ అంతా తీసేసి రైస్ని అయితే మనం ఇందులోకి యాడ్ చేసుకోవాలి. రైస్ అంతా కూడా వాటర్ లేకుండా తీసేసి రైస్ మొత్తాన్ని మనం ఇందులోకి అయితే తీసుకోవాలి.
మొత్తం
యాడ్ చేసిన తర్వాత మనం తీసుకున్నటువంటి రైస్ క్వాంటిటీకి తగినట్లుగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి.
నేను
ఇక్కడ 3 కప్స్ వరకు రైస్ అయితే తీసుకున్నాను కాబట్టి ఒక 6 కప్స్ వరకు అయితే వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే చికెన్ కూడా బాయిల్ అవ్వాలి కాబట్టి 6 కప్స్ వరకు అయితే వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని మనకు తగినట్లుగా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ని అయితే తీసుకున్నాను.
ఇప్పుడు
స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 15 మినిట్స్ వరకు మూత పెట్టి వదిలేయాలి. 15 మినిట్స్ తర్వాత మనకి ఈ విధంగా రైస్ అనేది 80% వరకు కుక్ అవుతుంది. ఇప్పుడు మనము ఈ రైస్లోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల నెయ్యిని తీసుకోవాలి. అదేవిధంగా ఒక హాఫ్ లెమన్ అయితే ఈ విధంగా రైస్లోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనము నెయ్యిని యాడ్ చేసుకోవడం వల్ల రైస్ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము మూత పెట్టేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాల వరకు వదిలేయాలి. 5 నిమిషాల తర్వాత మనకు ఈ విధంగా రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఈ విధంగా చిట్టి ముత్యాలు రైస్తోనే కాకుండా నార్మల్ రైస్తో కూడా మనము ఈ బిర్యానీని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ రైస్ని ఒక ప్లేట్లోకి తీసుకొని నిమ్మకాయ ఆనియన్తో ప్లెయిన్ రైస్ కూడా తినొచ్చు. ఇక్కడ మనకు చికెన్ పీస్ అనేది కూడా మంచిగా కుక్ అయింది.
ఈ.
వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ఇంట్లో నార్మల్ రైస్తో ఈ విధంగా ట్రై చేయండి.